నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు ఉండేది ఒకటే వ్యాలీ అది ఆక్వా వ్యాలీ మనము ఏదైనా కానుంటే ఈ చిన్న చేపలు తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఇంకంతకు మించి మీరు అప్డేట్ ఎవరేమో భయ్యా అక్కడే ఆగిపోయారు ఎంతసేపటికి చేపలు అమ్ముకుందామా చేపలు వండుకుందామా మటన్ కొట్టుకుందామా మద్యం అమ్ముకుందామా చీప్ లెక్కర్లు తాగుదామా చీప్ క్వార్టర్లు అమ్ముకుందామా ఇదేనా బ్రతుకు ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంగారం లాంటి ఉన్నారు వాళ్ళకి బంగారు భవిష్యత్తును క్రియేట్ చేయాలని ఏ ఒక్కడికి లేదా భయం మీలో ఆలోచన మళ్ళీ జగనే గెలుస్తాడు జగన్ గెలిచిన తర్వాత అమరావతిలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ క్వాంటమ్ వ్యాలీలు ఉండవు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు ఉండవు గూగుల్ ఉండదు టీసీఎస్ ఉండదు మైక్రోసాఫ్ట్ ఉండదు ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఉండవు రాష్ట్రం అంతా మేము చేపలు అమ్ముకుంటాం మటన్ కొట్టుకుంటాం మద్యం అమ్ముకుంటాం చీప్ క్వార్టర్లు అమ్ముకుంటాం అట్టదారిలో డబ్బులు సంపాదించుకుంటాం ఇదేనా మీ ఆలోచన ఇంతసేపటికి సిగ్గులైన ఆలోచన ఒక పక్క పెద్ద మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని మారుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యువతకి బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయాలని ఈరోజు ఒక అప్డేటెడ్ టెక్నాలజీ పరుగులు పెడుతున్నాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ క్వాంటమ్ వాలీ అంటూ ఒక పక్క గూగుల్ వంటి కంపెనీలు టీసీఎస్ వంటి కంపెనీలు మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువతికి ఒక బంగారు భవిష్యత్తు ఆయన క్రియేట్ చేస్తుంటే దాన్ని మెచ్చుకోవాల్సింది పోయి దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి దానికి ఇంకేమైనా అంతో ఎంత ఏమైనా సాయం ఉంటే దానికి చేయాల్సింది పోయి మళ్ళీ జగనే గెలుస్తాడు జగన్ గెలిచిన తర్వాత ఈ క్వాంటమ్ వ్యాలీలు ఉండవు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు ఉండవు ఏ కంపెనీలు ఉండవు మేము ఆక్వాన్ని పెంచుతాం చేపలు అమ్ముకుంటాం చేపలు నరుక్కుంటాం మటన్ అమ్ముకుంటాం మద్యం అమ్ముకుంటాం ఇలాంటి పనికిమాల వాగినందుకే నాట్ వన్ సెవెంటీ ఫైవ్ విర్ర విగిన పీకి పదకొండుకు పడేశారు ప్రజలు ఇంకా జ్ఞానం రాలేదురా మీకు అమ్ముకోండి చేపలు అమ్ముకోండి చేపలు ఎండబెట్టుకోండి లేకుంటే చేపల పులుసు పెట్టుకొని రాష్ట్రం అంతా కౌంటర్లు ఓపెన్ చేయండి జగన్మోహన్ రెడ్డి చేపల పులుసు అని పెట్టుకొని మంచి చేపలు తెచ్చుకొని అద్భుతంగా పులుసు పెట్టుకొని రాష్ట్రం అంతా కౌంటర్లు తెచ్చుకొని చేపలు అమ్ముకోండి మీకు అదే కరెక్ట్